వాళ్ళని తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చిర్రు. మేము ఆంధ్రోళ్ళకు ఉద్యోగాలు రావాలని ఉద్యమాలు చేయలే, తెలంగాణ బిడ్డల కోసం ఉద్యమాలు చేసినాం. మా వల్ల తప్పై ఉండొచ్చు, ఆ ప్రభుత్వంలో నేను కూడా భాగస్వామిగా ఉన్నా, తప్పు జరిగి ఉండొచ్చు. మనలో మనం తెలంగాణ వాళ్ళం తప్పు సరిదిద్దుకోవాలి. అంతేగాని ఇవాళ ఆంధ్రోళ్ళ కోసం తల వంచినటువంటి ప్రభుత్వాలు ఆంధ్రోళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇస్తున్నారు? ఆ విషయాన్ని గుర్తించండి, ఆ విషయాన్ని గమనించండి. తప్పులు మనం చేద్దాం, అవసరమంటే మనమే సరిదిద్దుకుందాం. ఇంకొక అంశం, ఖచ్చితంగా అవినీతి జరిగింది, ఖచ్చితంగా ఉద్యోగాలు అమ్ముకున్నారు. ఇవాళ కాకపోతే రేపు ప్రూవ్ అవుతుంది. కానీ ఇవి ఫేస్ చేసే ధైర్యం లేకనే ముఖ్యమంత్రి గారు కోర్టులకు పోయి, డివిజన్ బెంచ్లకు పోయి, సుప్రీం కోర్టుకు పోయి పేద విద్యార్థులతోని ప్రభుత్వం తలబడుతుంది. న్యాయమా ఇది? కరెక్టేనా? ఒక్కొక్క లాయర్ లక్షలు లక్షలు తీసుకొని వస్తాడు. అటువంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు పేద విద్యార్థుల మీద ప్రయోగిస్తారా? మరి ఇవాళ అదే విద్యార్థుల దగ్గర రాహుల్ గాంధీ వచ్చారు. నేను రాహుల్ గాంధీ గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీ బీహార్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇవాళ ఇక్కడ నుంచి నిరుద్యోగుల మాడికి కూడా వస్తాం, ఏమో వదిలిపెడతాం అనుకుంటున్నారేమో, అక్కడికి కూడా వచ్చి మీరు ఇక్కడ తెలంగాణ నిరుద్యోగులు ఎట్లా ఫెయిల్ చేసిరన్న విషయం అక్కడ కూడా చెప్తాం. మీరు ఎక్కడికక్కడ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో విషయాలు చెప్పుకొని బయట పెడతాం అనుకుంటున్నామో, అట్లా కుదరదు. తక్షణమే ఎగ్జామ్ రద్దు చేయాలి. కేవలం గ్రూప్ వన్ కాదు, ఏ ఒక్క విద్యార్థికి ఏ ఒక్క అభ్యర్థికి నష్టం జరిగినా ఊరుకునేది లేదు. నేను పోలీస్ వాళ్ళని మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థులతోని ప్రశాంతంగా మాట్లాడుకుందామని వస్తే మీరు గొడవ చేశారు, గేట్లోకి రానియలే. గేట్లోకి రానిచ్చినాక లైబ్రరీలోకి పోనీయమంటున్నారు. పోనీయమంటే ఎట్లా జరిగేది, ఎట్లా మాట్లాడేది? ఇటువంటి అన్యాయం చేయొద్దని మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రేపు కూడా ఫిఫ్టీన్త్ రోజు మరి డివిజన్ బెంచ్లో విచారణ ఉన్నది. న్యాయమూర్తులు కూడా దయచేసి ఆలోచన చేయాలి. నిరుద్యోగుల పట్ల ఏదైతే సింగిల్ జడ్జ్ బెంచ్ మంచి తీర్పిచ్చిందో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. అన్నిటికన్నా దారుణం ఏంటంటే మరి తెలుగులో ఉద్యోగాలు రాసినటువంటి, తెలుగులో పరీక్షలు రాసిన విద్యార్థులకి దారుణమైన అన్యాయం జరిగింది. ఈ మొత్తం నష్టపోయిన వాళ్ళలో పోలీసు వాళ్ళ పిల్లలు కూడా యాభై అరవై మంది ఉన్నారు. మరి మీరు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నారు, మీ పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తలేవు. అటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు మీరు రక్షిస్తా ఉన్నారని పోలీస్ మిత్రులను కూడా కోరుతా ఉన్నాను. తెలుగు, ఉర్దూ మీడియం రాసిన వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది. వీటి మీద పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చిన తప్పితే ఇంకోటి లేదు. ఇదివరకు ప్రభుత్వాలు ఇదివరకు ప్రభుత్వాలు అన్యాయం చేసినందుకే ప్రభుత్వాలు మారినాయి. ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం కూడా నిలబడదు. జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇస్తామని చెప్పినారో అది ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు, యాభై వేలు పాత నోటిఫికేషన్లే మళ్ళీ ఇచ్చిండ్రు. మరి కొత్తగా ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు. ఎందుకోసం అని చెప్పి క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఇది ఇక్కడితో వదిలిపెట్టబోము. రేపు ఒకవేళ డివిజన్ బెంచ్లో మనకు అనుకూలంగా తీర్పు రాకపోతే సుప్రీం కోర్టు వరకు కూడా నిరుద్యోగుల వెంట మేము నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని భేషజాలకు పోవద్దు, గ్రూప్ వన్ రద్దు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.